Vijayawada నగరంలో మధురానగర్ ప్రాంతంలో బుడమేరు మధ్యకట్ట గండి పడింది. ఒకవైపు బుడమేరు, మరోవైపు ఏలూరు కాలువ మధ్య ఈ గండి పడడం జరిగింది. మనం చూస్తున్నాం ఇటు ఉన్నటువంటి బుడమేరు వద్ద ఈ గండి పడిన నేపథ్యంలో ఇటుపక్క పెద్ద ఎత్తునటువంటి బుడమేరులో ఉన్నటువంటి నీరంతా దిగువకు వెళ్తుంది. ఒకవైపు ఏలూరు కాలువ ఉంది. ఏలేరు కాలువకి వెళ్ళినటువంటి నీళ్లు మొత్తం నీరంతా ఈ రెండింటిలో కలిసిపోవడం జరుగుతుంది. దీంతో పెద్ద ఎత్తున నీటి ప్రవాహం ఇటు బుడమేరు నుంచి వస్తున్న నీటి ప్రవాహం కూడా ఈ ప్రాంతం వస్తుంది. మరోవైపు విజయదుర్గ నగర్లో పైన రైలు వంతెన ఉంది. ఇది మచిలీపట్నం విజయవాడ మధ్య రైళ్ల రాకపోకలు సాగించినటువంటి ప్రధానమైన వంతెన. ఈ వంతెన దిగువన ఉన్నటువంటి ప్రాంతంలో మొత్తం మట్టి అంతా కోతకు గురవడం, పెద్ద ఎత్తున నీరు ముందుకు పోవడంతో విజయదుర్గా నగర్ మధ్య బుడమేరు మధ్య కరకట్ట ప్రాంతంలో అయితే ఉన్నటువంటి నివాసవాసులందరికీ తీవ్రమైన భయాందోళన వ్యక్తమవుతున్నాయి. పెద్ద ఎత్తున నీటి తాలూకా ప్రవాహం కూడా పెద్దనే ఉంది. మరోవైపు ఈ మార్గంలో ఉండేటువంటి రహదారి కూడా ఇటు ఇటువైపు నుంచి అటువైపు వెళ్ళేటువంటి రహదారి కూడా పూర్తిగా కోతకు గురైంది. మనం చూస్తున్నాం ఈ మధ్యలో ఏదైతే రోడ్డు కోతకు గురైందో ఆ కోతకు గురైన ప్రాంతంలో పెద్ద ఎత్తున గండిపడడం జరిగింది. రోడ్డు రాకపోకలు కూడా పూర్తిగా నిలిచిపోయి అటువైపు నుంచి ఇటు విజయదుర్గా నగర్ వైపు ఒక ప్రాంతం నుంచి మరోవైపు వచ్చే ప్రాంతం కూడా పూర్తిగా రహదారి లేని పరిస్థితుల్లో మొత్తం రెండు వైపులా రాకపోకలు కూడా నిలిచిపోయి
ఎక్కడైతే మాకు ఇచ్చిన బోండా సూచనల మేరకు ప్రాణ నష్టం జరగకోకుండా అయితే కాపాడగలిగాం. కాకపోతే ఇక్కడ వరద వృద్ధి ఇంత ఉంటుందని తెలియక నిన్న నుంచి వరద దీని మించి కట్టమించి ప్రాంతంలో పారుతూ ఉంది. అయితే వాళ్ళ హాఫ్ అన్ అవర్ ముప్పై గంటల నుంచి ఇక్కడ గండి పడిపోయింది. ఈ గండి పడిపోవడం వల్ల పెద్దగా భారీగా ఏలూరు కెనాల్లోకి వాటర్ వెళ్తూ ఉందండి. అది
ఇటువైపులా అటువైపు నుంచి ఇటువైపు రాకపోకలు సాగించాలంటే ఆ అటువైపు ఏ ఏ ప్రాంతాలు ఉన్నా ఇటువైపు రావడానికి ఉండే మార్గం.
ఇప్పుడు ఎవరన్నా ఇటు వెళ్ళాలంటే మధ్యఘట్ట ప్రాంతం నుంచి కేఎల్రావు కాలనీ, విజయదుర్గనగర్ ప్రాంతం, గుణదల, నిడమానూరు కూడా ఇటు వెళ్ళే వాళ్ళు ఉంటారు. పూర్తిగా రాకపోకలు అయితే నిలిచిపోయినట్టు ఇక ఇది కూడా ఇది బాగు చేసిన దాకా కూడా ఇక రాకపోకలు ఉండవు. దీన్ని మాత్రం చాలా కేర్ తీసుకొని ఇమీడియట్గా వర్క్ చేయించుకుంటే రాకపోకలు జరుగుతాయండి.
మరోవైపు మచిలీపట్నంకి వెళ్ళే రైలు వంతెన ఉంది. ఇక్కడ కూడా చూస్తే మన స్తంభాలు కానీ ఇవన్నీ ఉన్నటువంటి మట్టి మొత్తం కోతకు గురైన పరిస్థితి. ఈ రైళ్ల తాలూకా పరిస్థితి కూడా ఏ విధంగా ఉంది? కొంతమంది పైకి వెళ్ళి రైలు కట్టల మీద కూడా వెళ్తున్నారు.
ఈ రైలు గట్ల ప్రమాదం వీళ్ళు జనాలు చూడడానికి వచ్చిన వాళ్ళంతా కూడా వాళ్ళు ఇబ్బందికరంగా ఉంది. ప్రజలు కానీ, ఆర్డీఎల్ కానీ, ఆర్ఓలు కానీ, ఆర్ఐలు కానీ, విఆర్ఓలు కానీ అందరూ కూడా వాళ్ళని హెచ్చరిస్తా జరుగుతూ ఉంది. అయితే రైల్వే డిపార్ట్మెంట్ కూడా ఇక్కడ ఎవరైనా మనిషిని పెట్టుకుంటే బాగుంటుందని అయితే సూచన తెలియజేస్తారు.
మీరు
సార్ వాస్తవంగా అయితే మటుకు మధురనగరు పసుపు తోట ప్రాంతం వాళ్ళకైతే మటుకు కొంతవరకు నీటి ప్రవాహం అన్నది తగిలిద్ది. అది ఎంతవరకు తగిలిద్ది అన్నది అధికారులు కూడా చెప్పలేకపోతున్నారు. అది ఇప్పుడు ఈ గండి వలన ఎన్ని వేల క్యూసెక్లు పైన మాకు తెలిసిన సమాచారం ముప్పై వేలు అని అన్నారు. ఇప్పుడు ఎన్ని వేల క్యూసెక్లు వచ్చింది అన్నది అది అధికారుల లెక్కల ప్రకారం అధికారులు తెలియాలి. ఇప్పుడు ఈ ప్రవాహం వలన మధురానగరం, పసుపు తోట ప్లస్ లెనిన్ నగర్ కూడా ముంపుకి ప్రాంతాలు, అటుపక్క కూడా ముంపు ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతంలో కూడా నీటి ప్రవాహం వచ్చి మునిగే ప్రాంతాలు అయితే ఉన్నాయి. అధికారులు ఇప్పటికైనా కానీ అటుపక్క కొద్దిగా దృష్టి పెట్టాల్సిందిగా కోరుతున్నాం.
ఇటుపక్క ఈ గండి ప్రభావంతో మధురానగర్ దిగువ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకైతే చాలా తీవ్రమైనటువంటి అసౌకర్యం కలిగే అవకాశం ఉందని చెప్పి భావిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ ప్రధా రహదారి పటిష్టమైనటువంటి రహదారి కూడా అడుగున భూమి మొత్తం నేల కోత భూమి కోతకు గురైన నేపథ్యంలో ఒక్కసారిగా బేటలు వారుతూ కిందని పెద్ద ఎత్తునటువంటి పడిపోయిన పరిస్థితి ఉంది. ఇప్పటికే గత Vijayawada లో కురిసినటువంటి వర్షంతో బుడమేరు ప్రభావంతో ఈ విజయదుర్గా నగర్ కావచ్చు, ఇటు అజిత్ సింగ్ నగర్ కావచ్చు, ఇతర ప్రాంతాలన్నీ ఇప్పటికే ఇంకా ముంపు బారినే ఉన్నాయి. చుట్టుపక్కల అంతా పెద్ద ఎత్తున నీళ్లు ఉండి ఇంకా ఇళ్లల్లోకి జనం పూర్తిగా తేరుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈ గండి పడడం మరింత ఆందోళనకరంగా ఉంది. మరోవైపు చినుకులు కూడా మోస్తరుగా పడుతున్న నేపథ్యంలో ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో నివాసం ఉంటున్న వాళ్ళు కూడా తీవ్ర అసౌకర్యం చెందుతున్నారు. ఎందుకంటే ఈ గండిని సాధ్యమైన త్వరగా పూడ్చే ప్రయత్నాలు అయితే అధికార యంత్రాంగం చేపడితే కొంతవరకు దిగువ ప్రాంతాలకు వెళ్ళే వారికి అయితే కొంత ఊరట లభిస్తుందని భావిస్తున్నారు.